పచ్చి పనసకాయ చిన్న కాయ తీసుకోండి. కూర ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు చూద్దామండి. ఈ విధంగా మొత్తం ముందు చెక్కులు తీసేసేయండి శుభ్రంగా. చిన్న కాయ అయితేనే బాగుంటుందండి, పెద్ద కాయ అయితే మళ్ళీ బాగుండదండి. ఇదంతా కూడా చిన్న కాయ తీసుకొని ఈ విధంగా బాగా సన్నగా పువ్వులాగా పొట్టులాగా కొట్టుకోండి. పనస పొట్టు కూర ఆరోగ్యానికి చాలా మంచిదండి. దీంట్లో పోలెట్టు, నియాసిను, పొటాషియము, మెగ్నీషియం, యాక్సిడెంట్ లాంటిగా పనిచేస్తుందండి. తర్వాత ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని ఆ ముక్కలు తరి మనకి మునిగేంత వరకే నీళ్లు పోయండి. ఎక్కువ పోసినారంటే దాంట్లో ఉన్నటువంటి ఇదిగో చెప్తున్నాను కదా ఇప్పుడు అలాంటి విటమిన్స్ మొత్తం పోతాయండి. ఉడకబెట్టుకున్న తర్వాత ఒక బాణట్లో ఆవాలు, పచ్చెనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయలు, పచ్చెనగపప్పు, వేరుశనగ గింజలు అన్నీ వేసి బాగా వేగించుకోవాలండి. వేగించుకొని తర్వాత అప్పుడు ఇంగువ వేయండి. కాసంత కాసంత చింతపండు గొజ్జు బాగా నానబెట్టుకొని గొజ్జులాగా తీసేసి పోసుకోండి. తర్వాత బెల్లం కాస్తంత, ఈ కూర కొంచెం వగరుగా ఉంటుంది కాబట్టి కొంచెం బెల్లం అంటే రుచిగా ఉంటుంది, ఆ వగరు కొంచెం తగ్గిస్తుందండి. చాలా ఆరోగ్యానికి మంచిదండి, జీర్ణాశయానికి చాలా ఉపయోగపడుతుంది. మనం వెయిట్ లాస్ కూడా అవుతామండి. షుగర్కి అయితే చాలా మంచిది ఇంకా ఈ కూర. ఈ విధంగా చూడండి, మనం ముందే అన్నీ బాణట్లో వేసుకొని ఉడకబెట్టిన అటువంటి కూర ముక్కలు వేయకముందే అన్ని మసాలా తయారు చేసుకొని దాంట్లో ఇప్పుడు మనం ఉడకబెట్టుకొని వంచి పెట్టుకున్నటువంటి ముక్కలన్నీ వేసి మళ్ళీ ఒకసారి తిప్పండి. ఆవాలు నానబెట్టేసి మీరు మిక్సీ పట్టుకొని, కొంతమంది పొడి వేస్తారు కానీ అది అంత టేస్ట్ ఉండదండి. ఆవాలు ఒక 10 నిమిషాలు నానబెట్టుకొని అప్పుడు బాగా మిక్సీ పట్టి కలపండి. దీంట్లో మినప్పప్పు వడియాలు కానీ వేసి మనం చేసుకున్నామంటే చాలా రుచిగా ఉంటుందండి. ఈ కూర అన్నంలో తింటుంటే అసలు అది ఎంత అన్నమైనా తినాలనిపిస్తూనే ఉంటుందండి. ఇది ఆరోగ్యానికి అంత మంచిదండి. ఈ విధంగా చూడండి, నానబెట్టినటువంటి దాన్ని స్టవ్ ఆపేసి స్టవ్ దించిన తర్వాత మాత్రమే ఈ ఆవాలు నానబెట్టి మిక్సీ వేసి కలపండి.